తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
మునుగోడులో జరిగినటువంటి ఎన్నికల్లో చావు తప్పి కళ్ళు లొట్టలు పోయినట్టుగా కమ్యూనిస్టు పార్టీలు భిక్ష పెడితే, ఎంఐఎం పార్టీ భిక్ష పెడితే పదివేల ఓటుతో గెలిచి ఇవాళ ధనస్వామ్యం మీద ప్రజాస్వామ్యం గెలిచినట్టుగా, అధర్మం మీద ధర్మం గెలిచినట్టుగా వారి మాటలు చూస్తూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉన్నది కేటీఆర్ గారి మాటలు. రాజగోపాల్ రెడ్డి గారు ఎంత హుందాగా పన్నెండవ రౌండ్ అయిపోయిన తర్వాత చాలా గొప్పగా గత నలభై ఐదు రోజులుగా అనేక రకాల దుర్మార్గాలను, అన్యాయాలను భరించుకొని బాధను గుండెల్లో దిగబట్టుకొని ఒకటే ఒక మాట అన్నాడు ఆయన, రాజగోపాల్ రెడ్డిగా టెక్నికల్గా నేను ఓడిపోయినా కానీ భారతీయ జనతా పార్టీగా గొప్ప విజయం సాధించింది మునుగోడు గడ్డ మీద అని చెప్పి చెప్పిండ్రు. ఇది కమ్యూనిస్టులకు కంచుకోట లాంటి నియోజకవర్గంలో ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం నుంచి వెళ్ళి, ఎంఎల్ పార్టీల ఉద్యమాల నుంచి వెళ్ళి నిన్న మొన్నటి దాకా ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీల కంచుకోటలో ఎక్కడ లేకపోయినా కాంగ్రెస్ పార్టీకి మిలిటెన్సీ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కంచుకోటలో ఇవాళ అతి తక్కువ కాలంలో రాజీనామా చేసి మునుగోడు ప్రజల చెంతకు వస్తే హక్కులు చేర్చుకొని ఆదుకున్నారు. నాకు గొప్పగా ఆశీర్వదించినటువంటి మునుగోడు ప్రజలారా, మీకు శిరస్సు వంచి దండం పెడుతున్నా అని చెప్పి వారు ప్రకటించారు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.